హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఆగస్టు రెండో తేదీన విడుదల చేయబోతుంది ఈ రెండు వేల రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది అప్పుడే మీకు ఈ డబ్బులు రావడం జరుగుతుంది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వుడ్ చూడండి వీడిని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్నా ఆల్ ఆల్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం పిఎం కిసాన్ సమ్మన్ నిధి ఈ పథకం కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందుతుంది అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు సంవత్సరానికి విడుదల చేస్తారు ఇప్పటి వరకు మొత్తం పంతొమ్మిది విడతలు విడుదల చేశారు ఇప్పుడు ఇరవై విడత విడుదల చేయబోతున్నారు ఈసారి రైతులు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాలి అవేంటంటే మొదటిగా వచ్చేసి మీ భూమిని ధృవీకరించాలి అంటే మీ భూమి ఎంత విస్తీర్ణంలో ఉంటుంది మీ భూమికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించాలి అంటే మీ భూమి రికార్డ్స్ని వెరిఫై చెయ్యాలి రెండో పని చూసుకుంటే మీరు ఈకేవిసి పూర్తి చేసుకోవాలి ఈకేవిసి అంటే మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నంబరు లింక్ చేసుకోవడం ఇక మూడో పని చూసుకుంటే ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంటు లింక్ చేసుకోవడం ఈ మూడు పనులు మీరు చేస్తేనే మీకు ఈ రెండు వేల రూపాయలు అనేది ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాల్లో అవుతాయి కొంతమంది ఈకేవిసి పూర్తి చేసుకోవడం లేదు అందుకనే చాలామందికి డబ్బులు విడుదల చేసినప్పుడు జమ కావడం లేదు మీరు అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఆల్రెడీ ఎప్పుడో లింక్ చేసేసాం కదా ఎందుకు చూసుకోవడం చెప్పి అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి మీ స్టేటస్ని తెలుసుకోవాలనుకుంటే మీరు అర్హుల కాదని చెప్పి తెలుసుకోవాలనుకుంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో పిఎం కిసాన్ డాట్ జీవోవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు సో అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పనులు కూడా ఖచ్చితంగా చేసుకోండి అలాగే రైతులు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన ఫార్మర్ డిజిటల్ ఐడికి అప్లై చేసుకోండి అంటే రైతులకు ఇదొక గుర్తింపుకోడ్ అనమాట ఈ కార్డు ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటటువంటి అన్ని పథకాలకు సంబంధించిన బెనిఫిట్స్ అందుతాయి సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఆగస్టు రెండవ తేదీన విడుదల చేస్తారు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సపరేట్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్